Bigg Boss second finalist రేసులో మొత్తానికి ఒక కొలికి వచ్చింది. భరణి కూడా రేసు నుంచి అవుట్ అవడంతో చివరగా sanjana, tanuja, immanuel మాత్రమే మిగిలారు. ఇక ఈ ముగ్గురి మధ్య జరిగిన టాస్కులో పెద్ద యుద్ధమే అయింది. sanjana, tanuja ఇద్దరు కలిసి ఇమ్ముని టార్గెట్ చేశారు. దీంతో immanuel, sanjana మధ్య వాదన జరిగింది. తర్వాత రేసు నుంచి sanjana అవుట్ అవడంతో tanuja, ఇమ్ము మధ్య ఫైనల్ టాస్క్ జరిగింది. బిగ్ బాస్ నైన్లో ఈ వారం మొత్తం కళ్యాణ్ కోచింగ్ సెంటర్లో tanuja దూసుకుపోతుంది. ఆట ఎలా ఆడాలో, ఎవరిని ఎక్కడ తొక్కాలో బాగానే ట్రైనింగ్ ఇస్తున్నాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ ట్రైనింగ్కి తన తెలివితేటలు కూడా జోడించి మొత్తానికి సెకండ్ ఫైనలిస్ట్ రేసులో tanuja టాప్కి వచ్చేసింది. తా తాజాగా వదిలిన ప్రోమోలో sanjana immanuel మధ్య జరిగిన గొడవ చూపించారు. భరణి రేసు నుంచి అవుట్ అయిన తర్వాత sanjana, tanuja, immanuel మధ్య టాస్క్ జరిగింది. ఇందులో tanuja, sanjana కలిసి ఇమ్ముని టార్గెట్ చేశారు. మీరు నన్ను ఎందుకు లాగుతారు, మరి ఫస్ట్ వచ్చి మీరు నాదే లాగుతారు అంటూ సంజనని క్వశ్చన్ చేశాడు ఇమ్ము. వదిలే వదిలే అది గేమ్ అంటూ sanjana అరిచింది. నేను వేరే వాడిని అనేనా లాగారు, మరి నేను ఆడింది కూడా గేమేగా, ఎందుకంటే నన్ను అలా పోర్ట్రేట్ చేయడానికి చూస్తారని ఇమ్ము అన్నాడు. గేమ్ కదా, వేరే వాళ్ళు వస్తున్నారని తనుజని ఎందుకంటావు అంటూ sanjana అడిగింది. అవును, మన ఇద్దరం కొట్టుకుంటుంటే వేరే వాళ్ళు వచ్చి పెట్టుకుంటున్నారన్నా, నేను వేరు చేసి మాట్లాడానా అని ఇమ్ము అన్నాడు. నా కర్మ immanuel, నేను ఇలా ఏడుస్తాను, నన్ను వదిలే ఇంకా ఏడిపించకు అంటూ sanjana బాటిల్ విసిరేసింది. దీంతో immanuel కూడా బాధపడ్డాడు. నేను మనిషినేనండి, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. మీరు చేసినప్పుడు గేమ్, నేను అన్నప్పుడు మాత్రం గేమ్ కాదు బంధాలు. ఏం పోర్ట్రేట్ చేయాలని చూస్తున్నారా వన్ వీక్ నుంచి? నేను మనిషినే కదరా, వారం నుంచి కనీసం నా వైపు ఒక్కసారైనా మాట్లాడారా ఆ పర్సన్ అంటూ కళ్యాణ్కి చెప్పుకొని ఇమ్ము బాధపడ్డాడు. విలవిల్లాడిపోయిన ఇమ్ము ఇక చివరికి వచ్చేసరికి లీడర్ బోర్డులో ఇమ్ము నాలుగు వందల డెబ్బై, tanuja నాలుగు వందల యాభై, sanjana మూడు వందల ఇరవై పాయింట్లతో వరుసగా ఉన్నారు. దీంతో తర్వాతి పోరు నుంచి ఎవరిని తొలగిస్తున్నారంటే హౌస్మేట్స్ని బిగ్ బాస్ అడిగాడు. మెజారిటీ మెంబర్స్ sanjana పేరు చెప్పడంతో సెకండ్ ఫైనలిస్ట్ రేస్ నుంచి sanjana అవుట్ అయింది. ఇక చివరిగా immanuel తనుజలకి Balance Chey Dude అనే టాస్క్ పెట్టాడు. ఈ గేమ్కి sanjana సంచాలక్గా ఉంది. గేమ్ మధ్యలో ఇమ్ముకి సడన్గా కాలు పట్టేసింది. దీంతో ఆడలేక కింద పడిపోయి విలవిలలాడిపోయాడు. ఒక్కసారి పాజ్ చెప్తారా ప్లీజ్ అని సంజనని వేడుకున్నాడు. వెంటనే కళ్యాణ్, డీమాన్, భరణి వచ్చి ఏం జరిగిందా అని చూశారు. sanjana పట్టుకోవడానికి ట్రై చేస్తే చిన్నగా నొక్కొద్దు అంటూ ఇమ్ము అన్నాడు. గేమ్ మధ్యలోనే భరణి, కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఇమ్ముని లోపలికి తీసుకెళ్లారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.